జిల్లా congress పార్టీ ఆఫీస్లో జరుగుతున్నటువంటి పాత్రికేయుల సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన నాతోటి గౌరవ కౌన్సిలర్లకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ తెలియజేస్తూ, నిన్న మన సూర్యాపేట మున్సిపాలిటీ సాధారణ సమావేశం జరగటం జరిగింది. ఆ సమావేశంలో మేమందరం కూడా గౌరవ congress కౌన్సిలర్లు అందరం కూడా ముక్త కంఠంతో గత 10 సంవత్సరాలుగా ఈ సూర్యాపేట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మొన్నటికి మొన్న 27వ తారీఖు సమావేశం పెట్టాల్సి ఉంటే ఒక 4-5 రోజుల కింద నుంచి మున్సిపల్ అధికారులను ఇంటికి పిలిపించుకొని తన సొంత అజెండాని సూర్యాపేట మున్సిపాలిటీ అజెండాగా తయారు చేసి గతంలో గత 4 సంవత్సరాలుగా వారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారు చేసిన పనులను పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే వాటికి బిల్లులను పాస్ చేసుకొని కాంట్రాక్టర్లకు అనుకూలంగా బిల్లులు పాస్ అయ్యే విధంగా ఈ చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు ఈ మున్సిపాలిటీ అధికారులను ఇంటికి పిలిపించుకొని సొంతంగా ఈ అజెండాను తయారు చేసుకోవడం జరిగింది. మీకు అజెండా మీ అందరికీ ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోయాక ఇస్తాము, చూడండి. 59 అంశాలు ఈ అజెండాలో ఉంటే దాదాపు 28 అంశాలు సెక్షన్ 26 అని చెప్పేసి కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించి కలెక్టర్ గారికి నోటు పంపించి వాటిని అప్రూవ్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు సెక్షన్ 26 సూర్యాపేట మున్సిపాలిటీలో ప్రవేశపెట్టింది ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వర్క్స్ అవసరం ఉన్నప్పుడు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, ఏదైనా అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు, లేదన్నా ఏదన్నా అప్పటికప్పుడు కావాల్సిన కొన్ని ఎమర్జెన్సీ అత్యవసర సర్వీసులకు ఏమన్నా నిధులు కావాల్సి ఉంటే ఆ సెక్షన్ 26ని ఉపయోగించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు సెక్షన్ 26ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకొని ప్రతి పనిని, రోడ్డు వేసే పనిని కానివ్వండి, చెట్లకు మొక్కలు పెట్టే పని కానివ్వండి, ట్యాంకర్లను ఏర్పాటు చేసే పని కానివ్వండి, చెట్లకు నీళ్లు పోసే కాంట్రాక్ట్ కానివ్వండి, ఇట్లాంటి కాంట్రాక్ట్లన్నీ కూడా ముందు జరిగిన సమావేశాలలో పెట్టకుండా అప్పటికప్పుడు అత్యవసరం అని చెప్పేసి సెక్షన్ 26 దగ్గర పెట్టి తనకిష్టమున్న వారికి కాంట్రాక్ట్లు ఇచ్చుకొని బిల్లులు పాస్ చేసే విధంగా దీంట్లో 59 అంశాలను పొందుపరచడం జరిగింది.
వీటిలో కొన్ని అంశాలు అవినీతిమయమైనవి. గతంలో గత ప్రభుత్వం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రిగా జగదీశ్వర్ రెడ్డి ఉన్నప్పుడు చైర్మన్ గారు వారి యొక్క అనుయాయులకు మంత్రి మళ్ళీ అది వేసి 6 నెలలు కాకముందే దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టడం జరిగింది. మనం రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఎక్కడన్నా ప్యాచ్ అవసరం ఉన్నదా దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టారు. మేమందరం ముక్తకంఠంగా వారు చేసిన అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న గౌరవ చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు 1500 కోట్లతోటి అభివృద్ధి చేశాము, మేము అన్ని నిధులు తెచ్చాము, ఇన్ని నిధులు తెచ్చాము అని చెప్పేసి. అన్ని నిధులు కూడా ప్రజలకు అవసరమైన ఇవి కూడా ఎక్కువ చేయలే. మీరు మీ కాంట్రాక్టర్లకు మీకు కమిషన్లు చేసింది. మనందరికీ తెలిసిన విషయమే. గత 4 సంవత్సరాల క్రితం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులని సూర్యాపేట మున్సిపాలిటీలో 100 కోట్లు మీరు మీ నాయకుడు కలిసి దోచుకుంది నిజం కాదా? సెక్షన్ 26ను ఉపయోగించి గత 10 సంవత్సరాల అజెండాలు తెప్పిస్తే ఎన్ని వేల కోట్ల ఎన్ని వందల కోట్ల పనులు మీరు సెక్షన్ 26 తోటి ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి కౌన్సిల్ ఆమోదం తెలవకుండా ఓన్లీ సమాచార నిమిత్తం అని చెప్పేసి కౌన్సిలర్లకు చెబుతూ ఎవరికి తెలవకుండా మీరు పనులు చేపట్టి మీకు ఇష్టమైన కాంట్రాక్టర్లకు కాంట్రాక్ట్లు ఇచ్చి మీ జేబులు నింపుకుంది నిజం కాదా? ఈ చర్చకు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఒక ఎగ్జాంపుల్ దాంట్లో తీసుకుంటే నిన్న మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు బాలంల దగ్గర ఉన్న డంపింగ్ యార్డ్ని పరిశీలన చేయడం జరిగింది. మేము అజెండాలో చూసాము, డంపింగ్ యార్డు నిర్వహణకు సంవత్సరానికి 35.5 లక్షలు వీళ్ళు కేటాయించారు. 5 సంవత్సరాలు అగ్రిమెంట్ చేసుకొని 3 సంవత్సరాలుగా ఇప్పటికీ 1,05,00,000 ఆ కాంట్రాక్టర్కు పే చేశారు. దాంట్లో ఉన్న మిషనరీ 90 లక్షలు ఆ కాంట్రాక్టర్ దగ్గర కొని ఆ 90 లక్షలు కాక 1,05,00,000 రూపాయలు ఇప్పటి వరకు ఆయనకు సంవత్సరానికి 35 లక్షల చొప్పున ఇస్తా ఉన్నారు. నిన్న మా నాయకుడు పోయినప్పుడు చూస్తే దాంట్లో ఆ కాంట్రాక్ట్ కంపెనీకి సంబంధించి ఇద్దరే ఇద్దరు సూపర్వైజర్లు అక్కడ ఉన్నారు. మిగతా 13 మంది వర్కర్లు మన మున్సిపాలిటీ సూర్యాపేటకు సంబంధించిన అవుట్సోర్సింగ్ కానివ్వండి, రెగ్యులర్ లేబర్ కానీ ఉన్నారు. మన సూర్యాపేటకు సంబంధించిన లేబరే ఈ చెత్త ట్రాక్టర్ల ద్వారా వచ్చిన ట్రాక్టర్ను సెగ్రిగేట్ చేసి ఫ్రెష్ ట్రీట్మెంట్ చేస్తూ సెపరేట్ చేస్తూ దాంట్లో అంతో ఇంతో టైల్స్, వర్మి కంపోస్టు తయారు చేస్తూ ఉన్నారు. చూడండి ఎంత పెద్ద అవినీతో. మనందరికీ తెలిసిన విషయమే, ఎన్నో తెలంగాణలో ఉన్నటువంటి ఎన్నో మున్సిపాలిటీలలో అదే ఏజెన్సీ చెత్తను సేకరించి వారే చెత్తను వేరు చేసి దాని ద్వారా వచ్చిన ప్రొడక్షన్ని వారు అమ్ముకొని మన మున్సిపాలిటీ మీద రూపాయి బడ్డన్ చేయకుండా చేస్తారు. మరి ఇక్కడ 90 లక్షలు పెట్టి మనం మిషన్ కొనాల్సిన అవసరం ఏముండే? 35.5 లక్షలు ఆ మిషన్ నిర్వహణ ఖర్చుల కింద 5 సంవత్సరాలు గుత్త కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన అవసరం ఏముండే? ఇవన్నీ ఎవరి జేబులోకి పోతున్నాయని చెప్పేసి పట్టణ ప్రజలు గమనించట్లేదు అనుకుంటున్నారా చైర్మన్ గారు? ఇవన్నీ మీకు తెలియకుండా జరిగినాయా? మీరు సంతకం పెట్టలేదంటారా?
ఇలా ఒకటే కాదు, మేము నిన్న గౌరవ కమిషన్ మళ్ళీ అది వేసి 6 నెలలు కాకముందే దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టడం జరిగింది. మనం రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఎక్కడన్నా ప్యాచ్ అవసరం ఉన్నదా దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి 13.5 లక్షలు దీంట్లో పెట్టారు. మేమందరం ముక్తకంఠంగా వారు చేసిన అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న గౌరవ చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు 1500 కోట్లతోటి అభివృద్ధి చేశాము, మేము అన్ని నిధులు తెచ్చాము, ఇన్ని నిధులు తెచ్చాము అని చెప్పేసి. అన్ని నిధులు కూడా ప్రజలకు అవసరమైన ఇవి కూడా ఎక్కువ చేయలే మీరు. మీ కాంట్రాక్టర్లకు మీకు కమిషన్లు చేసింది. మనందరికీ తెలిసిన విషయమే. గత 4 సంవత్సరాల క్రితం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులని